హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈ రోజు అయితే వెనకాల చూస్తున్నారు కదా, గోదావరి ఉంది కదా, గోదావరిలో వల అయితే కదా వచ్చాము. అది వల అయితే వేస్తాం, ఎలా లాగుతాం ఏంటో మీకు చూపిస్తాను. ఏమేమి చేపలు అంటే కూడా మీకు చూపిస్తాను క్లియర్గానే. మన వీడియో ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతమందికి మన అకౌంట్ అయితే రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ అయితే ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే మీ వలన. ఇదంతా కారణం మీ వలన, మీరు తలుచుకుంటే ఎంత అవుతుంది. కాబట్టి నన్ను ఎలా సపోర్ట్ చేస్తాను అంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందు పెడతా ఉంటాను. కాబట్టి మన మానిటైజేషన్ అవ్వడం వల్ల గివ్ ఇద్దాం అనుకుంటున్నాను మనకైతే, మన ఫాలోవర్స్ అందరికీ. కాబట్టి కామెంట్ చేయండి, ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్లు వస్తాయో వాళ్ళకి చేపలు కానీ రొయ్యలు కానీ 2 కేజీలు వల అయితే వేసాను చెప్పాను కదా, ఇంకో వల అయితే లాగేస్తున్నాం చూసారు కదా. మాకైతే శంకు నుంచి చేపలు చాలా పడ్డాయి, శంకు నుంచి పడుతున్నాయి. మేమైతే చేపలు వస్తాయి అనుకుంటున్నాం. అయితే చాలా చేపలు పడతాయి అన్ని చూసారు కదండి, కట్ట చేపలు ఇవి శంకు నుంచి ఉన్నాయి చేపలు అన్నీ, కడ నుంచి కడ దాకా అలా వస్తూనే ఉన్నాయి. మరి మడిచ్చాకే వస్తాయో చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా ఎక్కువ వస్తున్నాయి శంకు నుంచి కట్ట చేపలు అయినాయి. ఎలా అయితే ఎండ మొత్తం చాలా బీభత్సం కాసేస్తుంది ఎండ. ఇసుక వల్ల ఒకటి ఇంకా గట్టిగా వచ్చేస్తుంది ఎండ అయితే మాకు. చూసారు కదా ఎలా అవుతాము ఇటు పక్క వేసాము మేమైతే. మొత్తం చూపిస్తున్నాను చేపలు మీకు దగ్గరికి. అవి చూసి ఇదైతే పప్పు, ఇది టైగర్ ప్రాన్, టైగర్ రొయ్య కూడా అంటారు దీన్ని. అవి చూసారు కదా కట్ట చేపలు అవన్నీ, కట్ట చేపలు వస్తున్నాయి ఎక్కువ. చూసారు కదా మొత్తం అలా అవుతుంది గదిలో కట్ట చేపలు వచ్చినాయో. అలా శంక నుంచి వచ్చేస్తున్నాము కట్ట చేపలు. ఇంకా పెద్ద చేప అయితే ఇంకా రాలేదు. ప్రజెంట్ ఇవి వస్తున్నాయి చూసారు కట్ట చేపలు. ఇంకో తప్పించేస్తున్నారు ఒకరు అయితేనే. ఇవన్నీ బుట్టలో వేసేస్తున్నాయి ఎప్పటికప్పుడు, లేదంటే ఎండకి పోతూ ఉంటాయి. అవి తెచ్చి ఇంకా ఐస్ తెచ్చుకున్నాం, ఐస్లో పడేస్తాం మొత్తం. అలా ఉండితే మొత్తం ఎందుకు పనికి రాకుండా పోతాయి. కాబట్టి ఐస్లో వేసేస్తాం అప్పటికప్పుడే. చూసి ఒక పక్కన నుంచి తప్పించుకెళ్ళిపోతున్నాము. చూసి అన్నీ ఇవే కట్ట చేపలు ఇవి. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కట్ట చేపలు ఇవి. ఇక లోన అయితే ఇంకో వల వేసుకొచ్చేస్తున్నారు లోన నుంచి. అంజలు అంటారు మేమైతే. అది దేనికంటే ఈ వల తప్పించుకున్న చేపలు ఆ వలలో వస్తాయి చేపలు అయితేనే. అది కొంచెం చూసారు కదా ఎలా అవుతున్నాం అయితేనే. వాళ్ళైతే మొత్తం లాగొచ్చేస్తుంది, ఇంకెంత లేదు, వచ్చి అయిపోయింది. మాకు చాలా మట్టుకు లాగేసిన వాళ్ళు అయితేనే. ఇంకో వల వేస్తున్నారు లోన మళ్ళీని. మొత్తం నాలుగు వలలు వేస్తాం అలాగా. చూసుకు చేపలు ఎలా వస్తున్నాయి చూసారు కదా, ఇలా గదిలోకి వచ్చేస్తాయి చేపలు చిన్నవి. ఇంకా పెద్ద చేప అనేది ఇంకా గదిలోకి ఏం రాలేదు, మరి మధ్యాహ్నం ఉందని చూడాలి మయంగానే. అలా స్లోగా లాగుతున్నాము, ఎక్కువ గత్తర చేయకూడదు. వీళ్ళ దగ్గర గత్తర చేస్తే దాటేస్తాయి చేపలు. దాని గురించి మెల్లగా లాగుతున్నాం. చూసారు బట్టలు వేసి బుట్టలు వేసి మొత్తం చేపలు. ఇంకో మడి అయితే దరికి వచ్చేయిందండి. మరి ఇప్పుడు తెలుస్తుంది మనకైతే చేపలు ఏమైనా వచ్చినాయి ఏంటి అన్నది. ఇది చూసారు కదా రొయ్య ఇంకోటి ఎలా ఉన్నాయో మొత్తం. ఈ గదిలో వచ్చేస్తే మొత్తం చేప ఏమైనా ఉన్నా కానీ ఇది చూస్తే దాటింది మళ్ళీ, ఇంకా మళ్ళీ దాటింది చూసారు కదా. అలా దాటించే వెనకాల వాళ్ళు వస్తాయి.
అలా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏమవుతుందో తెలియదు మనకి, ఏం జరుగుతుందో. చూసారు కదా, లాక్కొస్తున్నాము. చాలా జాగ్రత్తగా లాక్కు రావాలి. స్పీడ్గా అయితే తేలిపోద్ది వాళ్ళ కింద అన్నది, దాని గురించి వెళ్ళిపోతుంది దాంట్లోంచి. ఇక చూసి ఈ పక్కన ఒక వాలుగు వచ్చింది, ఒక కొయ్యం కూడా వచ్చింది. ఇంక మళ్ళీ ఉన్నాయి చూద్దాం. పొడితే మాత్రం పొడుతున్నాయి చేపలు. మరి అయితే ఏమాత్రం వస్తాయో ఏంటో అని చూద్దాం మరి అయితేనే. చూసారు ఎంత జాగ్రత్తగా లాగుతున్నారో స్లోగానే. ఇక్కడైతే కంపలు ఏమి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా లాగాలి, కంపలోంచి తెగిపోద్ది అలా. చూసి ఎంత జాగ్రత్తగా లాగుతుందో చూసారు కదండి. అలా మన వీడియో ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అది చూసాక చేపలు దాటింది మళ్ళీ. అలా చేపలు అయితే దాటేస్తూ ఉంటాయి, వల్ల ఉంటాయి వెనకాల వాళ్ళు. ఇక మళ్ళీ ఇగో మళ్ళీ రెండు చేపలు దాటిని చూసారు కదా. మళ్ళీ మళ్ళీ దాటింది చూసారు చేపలు అయితే ఎలా దాటుతున్నాయో. ఆ దాటిన చేపలు నా వల్ల వస్తే మళ్ళీ వెనకాల నాలుగు వల్లని చూసారు కదా ఎలా దాటేస్తుంది మొత్తం చేపలను. ఇది ఆవిడకి అంట కింద ఉన్న దాటేస్తుంది లోతు వలన. చూసారు కదా ఎలా మొత్తం కొట్టేస్తున్నాయి చేపలన్నీ. అది మళ్ళీ దాటింది కొయ్యంగులు అయ్యి దాటేయండి, కొయ్యంగులు దాటేస్తే గమ్మున. చూసారు కదా ఎలా పడ్డాయి గదులు అయితే. ఇంకెంతసేపు నాకు గదులు ఉండిపోద్ది, తప్పించుకున్నది అలా ఎగిరి వెళ్ళిపోద్ది చేప. చూపిస్తాను మీకు ఏమేమి చేపలు పడ్డావు. చూసారు కదా మొత్తం ఏమి చేపలు పడ్డాయి, కొయ్యంగులు, కట్ట చేపలు, అవి చాలా చేపలు పడ్డాయి. అలా జెల్లీ ఫిష్ కూడా పడింది, అది మీకు తీసి చూపిస్తాను అది కూడా. ప్రజెంట్ చూడండి ఎలా ఉందో మొత్తం ఎన్ని కొయ్యం చేపలు అన్నీ పెద్దగా ఉన్నాయని. వెనకాల వాళ్ళు ఉంది కదా, చాలా జాగ్రత్తగా లాక్కొస్తున్నారు, దొందులు వస్తాయని, ఇసుక దొందులు. ఓ పక్క నుంచి దులుపుకొచ్చేస్తున్నాము. ఈ కాసాపర్రన్ని కట్ చేసింది వాళ్ళకి. ఇవి చూసారు కదా మొత్తం ఎందుకు కింద లాక్కొస్తున్నారు కదా, ఇంకో వాళ్ళు అందరూ దొందులు అయితే ఎక్కువ వస్తాయి, దొందులని రొయ్యలని వెనకాల వాళ్ళని చూసి. ఈ వయసులో కూడా ఇప్పుడు ఏటకొచ్చేస్తున్నాం మాతో పాటు ముసలివాడు కూడా. చూసి మొత్తం ఏ చేపలను ఎత్తేస్తున్నాము బ్యాగ్లోకి. ఇక ఇప్పుడైతే రొయ్యల వాళ్ళు ఎత్తున్నాము, చాలా జాగ్రత్తగా రొయ్యలు తప్పించుకుని వెళ్ళిపోతున్నాయి. నీళ్ళగడ్డ అది ఒక కుర్రోడు ఒకటి తీసాడు చూసి రొయ్య, ఇంకెత్తనోడు తీసాడు రొయ్య. అలా చాలా రొయ్యలు అయితే తప్పించుకుని వెళ్ళిపోతున్నాయి లోతు వలన. దాని గురించి వెనకాల ఇద్దరు ఉండి ఇలా తడుముతారు రొయ్యలు ఏమి వెళ్ళిపోతున్నాయని అవి పట్టుకుంటారు. చూద్దాం మళ్ళీ ఏం పడ్డది లేదని. అది మళ్ళీ తీసేసి రొయ్య ఇంకోటి నీలకంఠ రొయ్యలు అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయి నీలకంఠ రొయ్యలు అని. అలాగే వాళ్ళు ఒక వాలుగు ఉంది, అది చూసే కదా ఎలా ఎగిరిందో అది వాలుగు. అది పీతది కరిచేసింది అతనికి. పీతలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్యలో పీతలు. ఇంకా వాళ్ళు ఉంది వెనకాల వాళ్ళు కూడా లాగేస్తున్నాము.
చూసారు ఎంత స్లోగా వెళ్తున్నారు, ఎందుకంటే రైలు అయితే తప్పించుకుని వెళ్ళిపోతున్నాయి. జెల్లీఫిష్ చెప్తున్నాను, అది చూసారు కదా, జెల్లీఫిష్ అయితే పడిందాం కదా, ఇంకో జెల్లీఫిష్. మాకు ఎందుకు వస్తుంటే సముద్రం నుంచి మాకు పోటు పాటు అనేది వస్తుంది. దానికి అలా జెల్లీ ఫిష్లోని బొంకలోని చాలా చేపలు వస్తాయి. అలా మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో వెళ్తాం. Thank for watching.